Telangana ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వే తప్పుల తడక అని విమర్శించారు BJP MP Laxman. బీసీ రిజర్వేషన్లపై రేవంత్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదన్నారు. రాజకీయంగా బీసీలను అణచివేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని ఆరోపించారు. 6% తగ్గించి బీసీలకు ద్రోహం చేస్తున్నారని మండిపడ్డారు.
ముస్లిం బీసీలు అని చెప్పి ఇందులో ప్రస్తావించారు. ఎంత కుట్రపూరిత చర్యలంటే ఈ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఈ రకంగా ముస్లిం బీసీలు 10%, 46% హిందూ బీసీలు అని చెప్పడం వల్ల అంటే బీసీల యొక్క పూర్తి హక్కులు కాలరాసేదానికి, ముస్లింల యొక్క ప్రాపకం కోసం, ముస్లింలను సంతుష్టిపరచడానికి ఈ రకంగా బీసీల హక్కులను అధికారాలను కాలరాస్తూ ఏ రకంగా అప్పనంగా ఈరోజు ముస్లింలకు అప్పచెప్పడానికి ఇది ఒక భారీ కుట్ర అని చెప్పి నేను ఆరోపిస్తా ఉన్నాను. ఇది మొదటి చర్య కాదు. రాహుల్ గాంధీ ఈ సర్వే చేపట్టే ముందు తెలంగాణకు వచ్చి వారి సమక్షంలోనే మరి 6 నవంబర్ నాడు సర్వే కొనసాగుతుందని చెప్పి ప్రారంభించి ఇది దేశానికి ఒక రోల్ మోడల్ కాబోతుందని చెప్పారు రాహుల్ గాంధీ. అంటే దేశానికి రోల్ మోడల్ అంటే బీసీలను కుదిలించి ముస్లింలకు అప్పనంగా అప్పగట్టడమే ఇది రోల్ మోడల్ అని ప్రశ్నిస్తా ఉన్నాను.